Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనవరి మంత్కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మనం ప్రతి మంత్కు టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే అందిస్తున్నాం. సో దానిలో భాగంగా మనం జనవరి మంత్కు సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. సో దీనిలో మీకు ప్రతి ప్రశ్నకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. నేను ప్రతి మంత్ మీకు టాప్ ఫిఫ్టీ బిట్స్ అందిస్తాను కదా, వాటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా దీనిలో ఉంటాయి. ఇంకా అవే కాకుండా అదనంగా మరొక ఫిఫ్టీ బిట్స్ యాడ్ చేసి హండ్రెడ్ బిట్స్ అయితే అందించడం జరుగుతుంది. మీకు రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకి ఇది చాలా ఎక్సలెంట్గా అయితే యూజ్ అవుతుంది. ప్రతి దానికి మీకు టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ కోర్స్ పైన మీకు రెండు వేల ఇరవై నాలుగు టోటల్గా త్రీ హండ్రెడ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజే ఉంటుంది. సో రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నా. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రేపు క్యాబినెట్ సమావేశం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కులగణన, ఎస్సీ వర్గీకరణ నివేదికలపై చర్చ, మంత్రివర్గ ఉపసంఘానికి సర్వే రిపోర్టులు, అసెంబ్లీ మండలి స్పెషల్ సెషన్కు నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదే అప్డేట్ మనకి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో అయితే ఉంది. సో రేపు క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. దానిలో మనకు ముఖ్యంగా ఈ కులగణన కావచ్చు, ఎస్సీ వర్గీకరణ నివేదికలపై అయితే చర్చించనున్నారు. ముఖ్యంగా మనకి ఎస్సీ వర్గీకరణ పైన ఒక క్లారిటీ వస్తే మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా మనకు ఇన్ఫర్మేషన్ తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే సమగ్ర కులగణన సర్వే కావచ్చు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై చర్చించడానికి తెలంగాణ క్యాబినెట్ రేపు మంగళవారం సమావేశం కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదయం పది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కులగణన కులగణనపై చర్చించనున్నారు. అక్కడ ఆమోదించిన తర్వాత అదే రోజు అసెంబ్లీ ప్రత్యేక సమావేశం నిర్వహించి కులగణన నివేదిక ప్రవేశపెట్టనున్నారు. కులగణనపై అసెంబ్లీలో ప్రత్యేక చర్చ నిర్వహించిన అనంతరం అసెంబ్లీ ఆమోదం తెలుపనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా కులగణన సర్వేను విజయవంతంగా పూర్తి చేసి నివేదిక సిద్ధం చేశారు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై డాక్టర్ షమీం అఖ్తర్ నేతృత్వంలోని ఏకసభ్య న్యాయ కమిషన్ నివేదికను నేడు క్యాబినెట్ సబ్ కమిటీకి అందజేయనున్నట్లు చూడవచ్చు. కాగా రేపు మంగళవారం అసెంబ్లీతో పాటు శాసన మండలి నిర్వహించేందుకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ సమావేశంలో కులగణన సర్వేతో పాటుగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి విషయాలపై చర్చించి నివేదిక ఆమోదించేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. మనకు నోటిఫికేషన్లకు అడ్డు అడ్డుగా ఉన్నటువంటి నివేదికలు కూడా ఇవే. సో వీటిపైన క్లారిటీ వస్తే మనకు జాబ్ క్యాలెండర్ పైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. నేడు సబ్ కమిటీకి ఎస్సీ వర్గీకరణ నివేదిక అంటూ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. అందించనున్నటువంటి ఏకసభ్య న్యాయ కమిషన్ రేపు క్యాబినెట్ అసెంబ్లీలో చర్చ అంటూ కూడా మరొక న్యూస్ పేపర్లో ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. కానిస్టేబుల్ అండ్ డ్రైవర్ పోస్టులకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, దీనే మనం సిఐఎస్ఎఫ్ అని చెప్పేసి అంటాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ఏదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన ఈ పోస్టులను అయితే constable and driver cum pump operator పోస్టులు అయితే భర్తీ చేయడానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మొత్తం దీనిలో మనకు పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి అప్లై చేయడానికి మనకు హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది అప్లికేషన్ ఫీజు ఉంది. ఇది ఫిబ్రవరి మూడు నుంచి మీరు వీటికి ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ మార్చి నాలుగు వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. దీనికి సంబంధించి మీరు ఈ రోజు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు అయితే ఉంది. ఈ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మీరు ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కనుక చూసినట్లయితే ఇక్కడ కంప్లీట్గా మనకు వేకెన్సీస్ ఇచ్చారు. సో టోటల్ వేకెన్సీస్ చూడవచ్చు. దీనిలో మనకు కానిస్టేబుల్ అండ్ డ్రైవర్ పోస్టులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. దీనిలో మీకు యూఆర్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లో టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ దీనిలో మనకు డ్రైవర్ కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించినటువంటి పోస్టులు ఇవి. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏజ్ మాత్రం ట్వంటీ వన్ నుంచి థర్టీ వన్ మధ్య ఏజ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి దీన్ని మీరు క్లియర్గా చూసిన తర్వాత మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక్కడ టెన్త్ క్లాస్ తోటి వీటికి అప్లై చేసుకోవచ్చు. వాటితో పాటుగా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటు ఇక్కడ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్, థర్టీ వన్ కాదు, ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్ మధ్య మీ ఏజ్ ఉండాలి. దాంతోపాటుగా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వర్తిస్తాయని చెప్పేసి మనకు నోటిఫికేషన్లో అయితే ఉంది. మీరు పూర్తి వివరాలకు ఒకసారి నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, లేదా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకు హెచ్ హెచ్పిసిఎల్లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో కూడా రెండు వందల ముప్పై నాలుగు ఈ జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో ఇక్కడ ఖాళీల వివరాలు ఇవ్వడం జరిగింది. మనకు అన్రిజర్వ్డ్ కింద అంటే ఓసీకి ఓసీ పోస్టులు వచ్చేసి మనకు నైంటీ సిక్స్ ఉన్నాయి ఓపెన్ కేటగిరీ, అండ్ ఓబీసీ వాళ్ళకి సిక్స్టీ త్రీ, ఎస్సీలకు థర్టీ ఫైవ్, ఎస్టీలకు పదిహేడు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ వీటికి సంబంధించి మీకు chemical technology and chemical engineering చేసి డిప్లొమాలో మీకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ కనుక ఉన్నట్టయితే వీటికి మీరు ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా మంచి అవకాశం. ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. పూర్తి నోటిఫికేషన్ కోసం మీరు ఇక్కడ ఈ లింక్ ఉంది కదా, సో ఈ లింక్ ద్వారా మీరు వెళ్ళి పూర్తి నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. లేకుంటే దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ ఇచ్చారు. మీకు ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ పదిహేను లోపే పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ శ్రేణులు సిద్ధం కావాలి, కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా అని హద్దు మీరద్దు, పార్టీ నష్టపోయేటువంటి పరిస్థితులు తీసుకురావద్దు, మంత్రి పొంగులేటి అంటే ఇక్కడ చూడవచ్చు. సో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల పదిహేను లోపు రానున్నట్లు కాంగ్రెస్ శ్రేణులు ఎన్నికలకు సిద్ధం కావాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఈ నెల ఫిఫ్టీన్త్ లోపే పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. మనకి కులగణన రిపోర్ట్ కూడా వచ్చింది కనుక మేబీ దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా అతి త్వరలో వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది.
పదిహేనున సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ అంటూ ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఇదే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇక వాటితో పాటుగా కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఉంటాయి, ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా, వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి ఒకటే వీడియోలో అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనం monthly wise top fifty bits సంబంధించిన వీడియోస్ కూడా అందిస్తున్నాం. నిన్న జనవరి మంత్కి సంబంధించినటువంటి పార్ట్ వన్ వీడియో మన యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి జనవరి మంత్లో, ప్రతి ఒక్కరు ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మనకు అజేయం అద్వితీయం అంటే ఇక్కడ చూడవచ్చు. వరుసగా రెండోసారి అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించినటువంటి భారత జట్టు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్, రానున్నటువంటి పోటీ పరీక్షల్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆద్యంతం ఆధిపత్యం చెలాయిస్తూ భారత అమ్మాయిల జట్టు వరుసగా రెండోసారి అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ను సాధించింది. ఇవి జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. కౌలాలంపూర్లో ఆదివారం జరిగినటువంటి ఫైనల్లో టీమిండియా తొమ్మిది వికెట్ల తేడాతోటి మనకు దక్షిణాఫ్రికా జట్టునైతే ఓడించడం జరిగింది. ఈ జట్టు పేరు కూడా గుర్తుంచుకోండి. దీనిలో మనకు ముఖ్యంగా ఏంటంటే మన తెలంగాణ అమ్మాయి అయినటువంటి గొంగడి త్రిష ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. ఇటు వికెట్స్ పరంగా మూడు వికెట్లు తీసింది అండ్ ఫార్టీ ఫోర్ రన్స్ కూడా చేయడం జరిగింది. సో అంటే విజయంలో కీలక పాత్ర పోషించినట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ త్రిషకు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్తో పాటు ప్లేయర్ ఆఫ్ the tourney కూడా ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, టోటల్గా మనకు ఈ టోర్నీలో చాలా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసినందుకు గాను ప్లేయర్ ఆఫ్ the tourney కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు ఈ టోర్నీలో మొత్తం భారత్ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఛాంపియన్గా నిలిచిందనమాట. ఇటువంటి మనకు స్టేట్మెంట్ బేస్లో ఇచ్చినప్పుడు అక్కడ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. వరుసగా రెండోసారి విజేతగా నిలిచినటువంటి భారత జట్టుకు ప్రోత్సాహకంగా భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ ఐదు కోట్ల నజరానా కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఐదు కోట్ల బహుమతిని కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. ఇదే మనకు ఈరోజు చాలా న్యూస్ పేపర్లో హైలైట్గా అయితే రావడం జరిగింది. కానీ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అంటే ఇక్కడ చూడవచ్చు. మొత్తం కోటి తొంభై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల అరవై ఏడు మంది కులగణన నివేదికలో వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. వెయ్యి పేజీల పైగా సర్వే రిపోర్టు క్యాబినెట్ సబ్ కమిటీకి అందజేత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడుగుతాడు, ఎందుకంటే నివేదికలకు సంబంధించి అంటే లేటెస్ట్గా వచ్చిన నివేదికలో బీసీ జనాభా ఎంత ఉంది, ఓసీ జనాభా ఎంత ఉంది, ముస్లిం జనాభా ఎంత ఉంది, ఎంత పర్సెంటేజ్ ఉందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. సో కులగణనలో తేల్చినటువంటి జనాభా లెక్కల ప్రకారం మనం చూసినట్లయితే మొత్తం బీసీల యొక్క జనాభా ఇది పర్సంటేజ్ ఫిఫ్టీ సిక్స్, ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇందులో మనకు ముస్లిం బీసీలు కనుక చూసినట్లయితే టెన్ పర్సెంట్ ఉన్నట్టు, అంటే ముస్లింలో మనకు బీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు టెన్ పర్సెంటేజ్ ఉన్నారంట. అండ్ ఓసీలు కనుక చూస్తే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉన్నారని చెప్పేసి ఇక్కడ మొత్తం ఓసీల జనాభా కనుక చూసినట్లయితే మనకు యాభై ఆరు లక్షల మంది ఉన్నారు. సో దానిలో మనకు అది పర్సంటేజ్ పరంగా చూస్తే fifteen point seven nine percentage అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇందులో ముస్లిం ఓసీలు కనుక చూస్తే two point four eight percentage ఉన్నారట. ఓకేనా? సో ఇది మనకి ఇక్కడ ఎనిమిది లక్షల మంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఎస్సీలు కనుక చూస్తే పదిహేడు శాతం ఉన్నారు అండ్ ఎస్టీలు కనుక చూస్తే పది శాతం ఉన్నారు. అంటే ఇది మనకు మీరు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కంపేర్ చేస్తూ కూడా క్వశ్చన్స్ అడుగుతారు. అక్కడ చూస్తే మనకు పదిహేను పదహారు శాతం ఉంటే ఇప్పుడు పదిహేడు పెరిగింది. అక్కడ చూస్తే ఇది ఎస్టీలు నైన్ పర్సెంట్ ఇప్పుడు టెన్ పర్సెంట్ అయింది. బీసీల జనాభా కూడా అట్లా కంపారిజన్ చేస్తూ కూడా క్వశ్చన్స్ అడుగుతారు కనుక మీరు ఒకసారి వాటిని కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సర్వేలో వెల్లడైనటువంటి విషయాలు కనుక చూస్తే మొత్తం కుటుంబాలు చూస్తే మనకు ఒక లక్ష పదిహేను వేల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఏడు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సార్ ఒక కోటి. సో కుటుంబాలు అంటే ఇక్కడ సర్వేలో పాల్గొన్న కుటుంబాలు ఇక్కడ ఒక కోటి పన్నెండు లక్షల ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు అంటే నైంటీ సిక్స్ పర్సెంటేజ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇంకా సర్వేలకు దూరంగా ఉన్నటువంటి, సర్వేలో పాల్గొన్నటువంటి అండ్ సర్వేకు దూరంగా ఉన్నటువంటి జనాభా ఎంత అనేది కూడా ఇచ్చారు. ఇంకా జనాభాలో ఎవరు ఎంతమంది, సో పురుషులు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మహిళలు ఫార్టీ నైన్ పర్సెంట్ అంటే పురుషులు ఎక్కువ ఉన్నట్టు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ట్రాన్స్జెండర్ వచ్చేసి zero point zero four members ఉన్నట్లు ఇక్కడ మనం పర్సెంటేజ్ పరంగా అది. ఇక మళ్ళీ మనం ఇంతకుముందు చూసినటువంటి ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు ఈ రకంగా మొత్తం మనకు ఇవ్వడం జరిగింది. వీటిని అన్నిటి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మహారాష్ట్రలో ఏఐ వర్సిటీ అంటూ చూడవచ్చు. దేశంలో ఏర్పాటు చేయడం ఇదే ప్రథమం. సో దేశంలోనే మనకు తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ యూనివర్సిటీ మహారాష్ట్రలో ఏర్పాటు కాబోతుంది. సో ఈ ప్రా ఈ ప్రాజెక్టు అమలు కోసం వివిధ రంగాల నిపుణులతో ఓ టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లు మహారాష్ట్ర IT శాఖ మంత్రి ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేశంలోనే మొట్టమొదటి ఏఐ వర్సిటీ ఏ రాష్ట్రంలో రానుందని చెప్పేసి అడగవచ్చు, మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే దక్షిణాఫ్రికాలో హిందూ ఆలయం ప్రారంభం అంటే ఇక్కడ చూడవచ్చు. దక్షిణార్ధగోళంలో ఇదే అతిపెద్దదంట మనకు. సో ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. సో ఇక్కడ చూసినట్లయితే మనకు దక్షిణార్ధగోళంలో అతిపెద్ద హిందూ ఆలయం సాంస్కృతిక సముదాయం ఆదివారం దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి జోహనెస్బర్గ్లో ప్రారంభంగా ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా జరిగినటువంటి ఉత్సవంలో పాల్గొనేందుకు వందలాది మంది హిందూ భక్తులు హాజరయ్యారంట. ఇక్కడ కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఇటీవల దక్షిణార్ధగోళంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం ఎక్కడ ప్రారంభించారు, ఎక్కడ నిర్మించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి జోహనెస్బర్గ్లో దీన్ని నిర్మించడం జరిగింది. ఇది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. ముఖ్యంగా సర్వేకి సంబంధించిన అంశాలు దీనిలో యాడ్ చేశారు. ఆ సర్వేలో ఉన్నటువంటి నేను సర్వే అండ్ బడ్జెట్ సంబంధించి నేను ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాను నోట్స్. నీట్గా మీకు ఒక రెండు మూడు వీడియోస్ అందిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. మనం హరిబరిగా వీడియోస్ చేయడం వల్ల చాలా కంటెంట్ మిస్ అవుతుంది. నేను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎట్లా అడగవచ్చు అండ్ ప్రతి పాయింట్ కూడా మిస్ కాకుండా నేను వివిధ న్యూస్ పేపర్స్ కావచ్చు, వెబ్సైట్స్ నుంచి నేను ఇన్ఫర్మేషన్ అంతా రాస్తున్నాను. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు ఇండియన్ ఇండియన్ ఎకనామిక్ సర్వే కావచ్చు అండ్ బడ్జెట్కి సంబంధించి మీకు ఎక్సలెంట్ క్లాస్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు రానున్నటువంటి అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యే విధంగా క్లాస్ అయితే ఉంటాయి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే అవి మీకు ఫ్రీగానే అందించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే కేంద్ర ఆర్థిక ఆర్థిక శాఖ మనకు సారీ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటిన మనకు లోక్సభలో ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి సర్వేను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సర్వే మనం ఎప్పుడు కానీ సర్వే ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటాం, బడ్జెట్ అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు, ఈ డిఫరెన్స్ గుర్తుంచుకోవాలి. సో భారత ఆర్థిక వ్యవస్థ మూలాలు బలంగా ఉన్నాయని చెప్పేసి సర్వే పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అన్ని రంగాలలో దేశం పురోగతిని సాధిస్తుందని తెలిపింది. ఇవి కూడా మనకు స్టేట్మెంట్ బేస్లో క్వశ్చన్స్ అడిగేటప్పుడు దానిలో వేస్తాడు, అందుకనే వీటిని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ రానున్నటువంటి ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థిక వృద్ధి రేటు అనేటువంటి మనకి ఏ రకంగా ఉంటుందంటే ఆరు పాయింట్ మూడు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇట్లా ఇవ్వకుండా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తూ కూడా అడుగుతాడు క్వశ్చన్. ఇది అంచనా మాత్రం లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది అని కూడా అంటాడు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. లాస్ట్ ఇయర్ దాంతో ప్రతిదీ కంపేర్ చేసుకుంటూ మనం చదవాలి. మినిమం టూ త్రీ ఇయర్స్ ఇది కూడా కంపేర్ చేస్తూ మన క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో సర్వేలో కీలక అంశాలు చూసినట్లయితే రెండు వేల నలభై ఏడు నాటికి మనకు వికసిత దేశంగా భారత్ నిల నిలబడాలంటే వచ్చేటువంటి రెండు దశాబ్దాల పాటు ఎనిమిది శాతం చొప్పున మనకి ఈ వార్షిక వృద్ధి రేటు నమోదు కావాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూడండి, ఇది వార్షిక వృద్ధి రేటు, ఓకే, ఈ మొత్తం ఫైవ్ ఇయర్స్ కాదు, వార్షిక వృద్ధి రేటు అనేటువంటి నమోదు కావాలని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా ఇంపార్టెంట్. అయితే దీన్ని సాధించాలంటే ఇప్పుడు మనకు పెట్టుబడుల శాతం థర్టీ వన్ పర్సెంటేజ్ ఉంది, కాకపోతే ఇది థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నప్పుడు మాత్రమే మనకి ఎయిట్ పర్సెంట్ వార్షిక వృద్ధి రేటు అనేది నమోదవుతుందని చెప్పేసి సర్వేలో చర్చించడం జరిగింది. ఇంకా దాంతోపాటు వ్యవసాయ అనుబంధ రంగాలు అంటే అటవీ రంగాన్ని మినహాయించి వృద్ధి రేటులో మనకు రెండు వేల పదకొండు పన్నెండు నుంచి ఇరవై ఇరవై ఒకటి వరకు ఆంధ్రప్రదేశ్ దేశంలో అగ్రస్థం అగ్రస్థానంలో నిలిచిందని కేంద్ర ఆర్థిక సర్వే ఇరవై నాలుగు ఇరవై ఐదు వెల్లడించింది. ఇక్కడ మీరు చూసినట్లయితే కంపారిజన్ రెండు వేల పదకొండు నుంచి ఇరవై మధ్యనే చేసిరు, అది ఇప్పుడు ఇరవై ఐదు సర్వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదు సర్వేలు ఇచ్చారు. సో ఇటువంటి ఇస్తారు మనం కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. ఇట్లాంటివి కూడా మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. సగటున మనకు వార్షిక వృద్ధి రేటు ఏపీలో ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉందంట వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి. ఆ తర్వాత స్థానంలో మనకు మధ్యప్రదేశ్, తమిళనాడు అన్నట్లు గుర్తుంచుకోండి. ఇక పన్నుల వసూల్లో మన తెలంగాణ దేశంలోనే మొట్టమొదటి స్థానం ఉన్నట్లు ఆర్థిక సర్వే అయితే తెలుపుతుంది. ఎనభై ఎనిమిది వసూలు శాతం వసూలుతో అగ్రస్థానంలో నిలవగా కర్ణాటక, హర్యానా తర్వాత స్థానంలో నిలిచినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇవి ఇంపార్టెంట్ అంటే అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా మనకు హరీష్ కుమార్ గుప్తా అనే పర్సన్ అయితే నియమితులు కావడం జరిగింది. నియామకాలకు సంబంధించి మీరు జాగ్రత్తగా పేరు గుర్తుంచుకోండి, ఏ సంస్థకు వాళ్ళు నియమించారనేది ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. విధంగా కరెంట్ అఫైర్స్ మన యాప్లో మనం current affairs two thousand twenty ఫైవ్కి సంబంధించి మంత్ వైజ్గా టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మీకు ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఇప్పుడు జనవరి మంత్కి సంబంధించి అయితే మనం లాంచ్ చేయడం జరిగింది. జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి దీన్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ కోర్స్ పైన మీకు జనవరి మంత్కి సంబంధించిన కోర్స్ కనుక తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ సంబంధించి మనం ఒక టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అప్పుడు ఇచ్చాం కదా, ఆ టెస్ట్ సిరీస్ దీనిపైన ఉచితంగా ఇస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా మనం కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించినటువంటి కోర్సెస్ ప్రైస్ అయితే పెంచాం. మొన్నటిదాకా వన్ ఫార్టీ నైన్ ఉండేది, ఇప్పుడు వన్ నైంటీ నైన్ చేయడం జరిగింది. ఓన్లీ గ్రూప్ టూకి సంబంధించి మాత్రం టూ నైంటీ నైన్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే అది ఒక్కటి తీసుకోండి. అది కూడా రేపటి నుంచి మనకు త్రీ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం కనుక ఆ గ్రూప్ టూకి సంబంధించిన ప్రైస్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే అలా ఉంటుంది. కావాల్సిన వారు తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.